ఉన్నారా ఇదిగో అదేమిటి కొంగు కట్టుకున్నాను విప్పుకో నీకెంటి మీ వారే ఎంతో నేను చూడు ఇప్పుడు నువ్వు నేనేగా మాట్లాడుతున్నావు ఇక్కడ ఆయన గుర్చేందుకు ఏమా నాకు తెలియగలుగుతాను ఇప్పుడు నేనేమన్నా నీకు ఎంత కోపం వచ్చింది ఎందుకో తెలియదు నిన్ను చూస్తేనే నాకు మండిపోతుంది నువ్వు నీ చేరకట్టే పద్ధతిను ఉదయం నుంచి పొద్దు కూకేదాకా అక్కడేగా ఉంటారు అక్కడ మాట్లాడింది చాలా దొరకుంటా ఉండేదే ఆయన ఇంట్లో కాసేపే కదా ఇక్కడ కూడా పైటలాడుకుంటే వచ్చేస్తున్నావు అంత మరి ఏముందో మీ ఇదిగో వారు వస్తున్నారు ఇలా నేను అడిగానని నన్ను చెప్పగా అసలు అసలే ఎంతో బాధపడుతున్నారు దానికి ఇదో ఒకటి తోడవుతుంది వారు రాగానే లోపలికి కాఫీ తాగని పిలుస్తారు నేను కాఫీ తాగి వచ్చాను త్వరగా వెళ్ళిపోవాలని చెప్తాను చానా ఓన్లే ఆ మాత్రం ఉంది మగై వస్తున్నారు కదా ఇప్పుడు ఒక పంచాయతీ పూర్తి చేశాను నువ్వు మరో కొత్త పంచాయతీ పెట్టక ఏంటి ఈ రోజు మాకు చాలా ముఖ్యమైన పండగ అందుకే రాలేకపోయాను ఏంటండి ఇది ఏం అర్థం కాదు స్కూల్ పిల్లలు ఆడుకుంటున్న దీని పేరు రాఖీ నా పోటీ నార్త్ ఇండియన్స్ ఈ రోజు రక్షాబంధం అనే పెద్ద పండుగ అంటే నీకు దీపావళి లాంటిది ఈ పండుగ నాడు నా నాబోటి ఆడవాళ్ళంతా వాళ్ళకి నచ్చిన మగవాళ్ళకు ఇది ప్రేమతో కడతారు అందువల్ల ఈ రాఖీ కట్టిన ఈ రోజు నుంచి మీరు నాకు అన్నయ్య అని అర్థం ఓహో అప్పుడు ఇది లేడీస్ ఫెస్టివల్ అని చెప్పండి అవును సార్ ఈ రోజు నుంచి మీరు నేను అన్నా చెల్లెళ్ళం ఏది మీ చెల్లెలకి ఏదైనా కానికివ్వండి అనుకున్న ఇటువంటిది ఏదో కట్టినప్పుడే తప్పకుండా ట్యాక్స్ పడుతుందని ఏం సార్ ఇది రెండు రూపాయలేనా చాలు చాలండి నెలాఖర్లో బడిపంచుల దగ్గర ఈ మాత్రం ఉంటామే పెద్ద గొప్ప విషయం ఇదిగోండి తీసుకోండి వద్దండి ఆహా పొరవాలేదు తీసుకోండి యావయ్యా ఆ పిల్లంతో ప్రేమగా అని పిలిచింది ఏదో పదో ఇరవై వస్తే నీ సొమ్మే పోయా పిసినార్లా రెండు రూపాయలు తీసి ఇచ్చేవే తీసుకోండి వద్దండి ఇదే చాలు పొరవాలే తీసుకోండి పాడబడి సేపాయక మనలో మనకేమిటి యావయ్యా అవును నా ఇంటికి వచ్చిన వాకిట్లోనే నిన్నుటంటే నాకే మర్యాద ఉంటుంది లోపలికి రండి ఏదో సర్బతో గెపతో చేసేస్తారు తృప్తిగా తాగి తీరుబడిగా మాట్లాడుకుందావు లేదమ్మా నీ త్వరగా వెళ్ళిపోవాలి వారితో ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాను పోదానికి భాగ్యం నేను అవుదని చెప్తానా ఒకే చోట కలిసి మెలిసి పనిచేస్తున్నారు మీ మధ్య బడి విషయాలు లక్ష్య ఉంటాయి కదా మరైతే మేము అలా వెళ్ళి మాట్లాడుకోవచ్చా అదే అన్నా చెల్లెని చెప్పారుగా ఇక మీరు ఎక్కడికైనా వెళ్ళండి వెళ్ళవయ్యా అదే చెల్లెని చెప్పింది కదా ఇంకేమిటి జ్ఞాపకం పెట్టుకు మరి వెళ్ళు ఊళ్ళో మీరిద్దరం వెళ్ళడం చూసి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు అదేవి మీరు పట్టించుకోకండి నా ముగ్గురు గురించి నాకు బాగా తెలుసు నా ఆడబడు గురించి నాకు బాగా తెలుసు ఎవరైనా తప్పుడు కొత్తలు కూసారో పేగులు చేశారు సార్ పేగులు ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు ఏమీ లేదు మన విలేజ్ పాత ప్రెసిడెంట్ గారు అబ్బాయి మీ క్లాస్ లోనే చదివేది అవును టీచర్ వాడు మొద్దు నేను వాడంటే ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని చెప్తున్నాను ఏం దారికి రావట్లే నేను కూడా విన్నాను నిన్న సాయంకాలం ప్రెసిడెంట్ నా దగ్గరికి వచ్చారు మాస్టర్ తో చెప్పి ఎలాగైనా వాడిని పాస్ చేయించండి కావాలంటే వారికి వెయ్యి రెండు వేలు ఇచ్చుకుంటాను అన్నారు మీరు వెయ్యి రెండు వేలు చాలవు అట్లీస్ట్ ఫైవ్ థౌసండ్ అనే ఇచ్చుకుంటేనే మీరు ఒప్పుకుంటారని చెప్పాను డబ్బు తీసుకొని పాస్ చేయడం తప్పని మీ మనసు కనిపించలేదా ఏమిటి సార్ మనసు గినసని మాట్లాడితే ఈ కాలంలో బ్రతకడం సాధ్యమా పాత మాస్టారు డబ్బు తీసుకున్నారట మీరు వారిని ఫాలో చేస్తే పొరపాటుగా మాట్లాడుతున్నారు ఒక మాస్టారు తప్పు చేస్తే దేశంలోని మాస్టర్లందరూ తప్పు చేసేవాళ్ళ ఏ సార్ ఒక సంవత్సరం తప్పు చేసిందని లోకంలో ఉన్న సంవత్సరాలు అందరూ తప్పు చేస్తారని మీరు అనుకుంటున్నారే అప్పుడు నేను అనుకోవడంలో ఏమిటి తప్పు ఇన్సిడెంట్ చూడనూ లేదు పిల్లాడి గురించి చెప్పనూ లేదు మీకు బోధపడాలని అబద్ధం చెప్పాను ఇలా చూడండి సార్ మనం పెళ్లి చేసుకునే ఆడపిల్ల ఫ్రెష్ గా ఉండాలని ప్రతి మగవాడు అనుకునే విధంగా మా ఆడవాళ్ళు కూడా ఆశపడతారు మీరు ఒక విడో అది కాక చేతిలో చంటికురాడు కూడా ఉన్నాడు ఈ పరిస్థితిలో ఉన్న మిమ్మల్ని ఆవిడ పెళ్లి చేసుకుందంటే ఆవిడ ప్రేమను అర్థం చేసుకోండి అది మానేసి మీరు ఆవిడపై సందేహపడ్డం ఏ విధంగానూ న్యాయం కాదు మీతో పాటు వర్క్ చేసి అడ్వైస్ గా తీసుకోకుండా మీ చేతికి రాఖీ కట్టినా మీ చెల్లెలు రిక్వెస్ట్ గా తీసుకోండి వస్తాను ఏమైంది మీ అందరికీ ఎందుకు ఏడుస్తున్నారు వచ్చేటప్పుడు మేమంతా సంతోషంగానే వచ్చాం టీచర్ సరే ఇప్పుడు ఏమైంది నేను మిమ్మల్ని తిట్టలేదే చెట్టడం కాదు టీచర్ నాలుగు కొట్టినా కూడా పర్వాలేదు అది మానేసి ఇది చేతి కట్టి చెల్లెలని చెప్పించారే టీచర్ చెల్లెలని చెప్పించారే చెల్లెలని చెప్తే సంతోషపడాలి దానికి బదులు ఏడుస్తారే వీడికి ఒక్కరికి కట్టింటే పర్వాలేదు ఊరందరికీ కట్టారే టీచర్ టీచర్ ఈ రోజు మంచిదని టీచర్